శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈ వేళ మనం ఆత్మ సంయమ యోగం ఆరో అధ్యాయము నుండి పదిహేడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. శ్రీ భగవానుడు చెబుతూ ఉన్నాడు, మితమైన ఆహారము నడక గలవాడును, కర్మలందు మితమైన ప్రవర్తన గలవాడును, మితమైన నిద్ర కలవాడును, మితమైన జాగరణము గలవాడునగు మనుజునకు యోగము జనన మరణాది సంసార దుఃఖములను పోగొట్టునదిగా అగుచున్నది అని భగవానుడు మనకు ఆనతి ఇచ్చారు. క్రిందటి శ్లోకమునందు ఆహార నిద్రలందు యోగి ఎట్లు ప్రవర్తింపవలెనో చెప్పబడినది. ఇచ్చట తక్కిన క్రియలు వ్యవహారములు ఎట్లు చేయవలెనో అది కూడా పేర్కొనబడినది. ఆహార విహారములందు కర్మలందు నిద్ర జాగరణలందు మితముగా వ్యవహరించువానికి యోగము దుఃఖమును పోగొట్టునది కాగలదని బోధింపబడిన. మితము తప్పి ప్రవర్తించినచో ఆ యోగము జీవుని దుఃఖమును పోగొట్టజాలదని భావము. కావున సాధకులెవరికైనా దుఃఖము అంతము కానిచో దానికి హేతువు వారి సాధన పద్ధతిలో లోపమే కానీ భగవద్గీతలో చెప్పినటువంటి సత్యములో లోపము లేదు. యోగము యొక్క పొరపాటు కాదు. అనియతముగా వ్యవహరించినచో యోగము సత్ఫలితముల నొసంగజాలదు. మంచి ఔషధములను సేవించవలసిన పద్ధతిలో సేవించినని వ్యాధిని నివారింపగలుగును గాని అన్యద కాదు కదా. ఆ విషయమిచ్చట స్పష్టముగా చెప్పివేయబడినది. కొందరు ధ్యానమును ప్రారంభించి లేక ఇతరములకు పరమార్థ సాధనలను మొదలుపెట్టి ఆవేశముతో రాత్రింబగళ్ళు కృషి చేసి తుదకు శరీరము మనస్సు అస్వస్థములు కాగా ఆ లోపమును యోగము మీద ఆరోపించుతున్నారు. అది సరైనైతే విధానము కాదు. అది యోగము యొక్క దోషము కాదు, తమ ప్రవర్తన యొక్క లోపమే యగును. యోగము దుఃఖ అని చెప్పబడినదే కానీ దుఃఖజహ అని కాదు. యోగము దుఃఖమును పోగొట్టునదే కాని కలుగజేయునది కాదు అని మనకు తెలియబడుతున్నది. ఒకవేళ యోగము వలన దుఃఖము కలిగినచో అది యోగ సాధన క్రమమునందు తాను చేసిన లోపము వలననే యగును గాని మరి ఒకటి కాదు అని ఇక్కడ మనకు స్పష్టంగా తెలియబడుతూ ఉన్నది. దీపపు ఒత్తిని మితముగా గానుంచినచో రాత్రి ఎంతయు వెలుగుచున్నది. ఇక్కడ చక్కటి ఉపమానాన్ని మనకు అందుబాటులో ఉన్నటువంటి ఉపమానాన్ని మనకు అందించారు భగవానులు. ఒత్తిని బాగుగా పైకెత్తినచో ఆ యొక్క లాంతరుపై ఉన్నటువంటి గ్లాసు మసిపట్టిపోయి అసలు వెలుగే లేకుండా పోవును కదా. ఒత్తిని బాగుగా తగ్గించి వైచినచో అసలు ప్రకాశమే ఉండదు కదా. కావున మితత్వమే యుక్తత్వమే శ్రేయస్కరం. బుద్ధదేవుడు తన సాధన కాలములో ఒకప్పుడు ఆహారమును బొత్తిగా మానివైచి ధ్యానము సరిగా సాగ సాగమి మరల ఒకింత ఆహారమును సేవింపదొడగినట్లు చరిత్ర తెలుపుతున్నది. కావున అతి సర్వత్ర వర్జయేత్ అను సూత్రమును సాధకుడు బాగుగా జ్ఞప్తి ఎందుంచుకొని వర్తించవలెను. సాధకుడు ఆహార విహార నిద్రాదులందు మితము తప్పి వ్యవహరింపక యుక్తాహార విహారుడై ధ్యానయోగమును శీలించుచు తద్వారా దుఃఖమును అంతము చేసుకొనవలయును అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. ప్రతి మనిషికి కూడాను దుఃఖముతో ఉండాలి, మనం బాధలు పడుతూ ఉండాలి, అజ్ఞాన అంధకారంలో ఉండాలి అని ఎవరు కూడా అనుకోరు. అందరూ కూడా మనశ్శాంతితో జీవించాలి అని ప్రశాంతతనే కోరుకుంటూ ఉంటారు. ఏ ప్రాణి అయినా సరే, ఒక మనిషే కాదు, ఏ ప్రాణి అయినా కూడా ప్రశాంతతనే కోరుకుంటారు. కానీ ప్రశాంతతకు భంగము కలిగేటువంటి పనులను పక్కకు తోసే ఒక శక్తి ఒక మానవుడికే ఉన్నది కానీ ఇతరమైనటువంటి ఏ ప్రాణికి కూడా లేదు. ధ్యానమునకు అవరోధములు కలిగేటువంటి పనులన్నిటినీ కూడా పక్కన పెట్టే ఒక శక్తి ఒక మానవుడికే ఉన్నది కనుక మానవుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో శ్రేష్ఠుడయ్యాడు. ఆహారము, నిద్ర, మైథునములు అన్ని సుఖములు కూడా అన్ని ప్రాణులకు ఉన్నవి. కానీ మానవుడికి మాత్రం మితము తెలిసి ఉన్నది. మితముగా వాడుకునే ఒక వింగిత జ్ఞానం ఒక మానవుడికే ఉన్నది కనుక ఆ మితము తప్పి వ్యవహరించినప్పుడు అన్ని ప్రాణులతో సమానమే. మానవుడు కూడా పశుపక్షాది జాతులతో సమానమే, కానీ మానవుడు అనడానికి వీలు లేదు.
మానవ ధర్మములలో మానవ శరీరము వచ్చి ఇక శరీరము రాకుండా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యోని సంభూతులుగా వచ్చే పని లేకోకుండా చేసుకోవడానికే కదా మానవుడు దుఃఖరాహిత్యాన్ని కోరుకుంటూ ఉన్నాడు. దుఃఖరాహిత్యము పొందాలి అంటే ఆహారము, నిద్ర, మైథునం, నడక, నడవడిలు అన్నీ కూడా సమస్థితిలో మితము కలిగి ఉండాలి అని ఇక్కడ మనకు భగవానుడు తెలియచేస్తున్నాడు. దీనిని బట్టి దుఃఖమును పోగొట్టుకొనదలంచు వారందరూ యోగమును, ఆత్మధ్యానమును ఆశ్రయింపవలెననియు, ఆ యోగమును యుక్తాహార విహార ఏయి సేవించవలయునని భగవానుడు చెప్పాడు. ఇష్టమొచ్చినట్లు తినకూడదు అని స్పష్టంగా తెలియచేశాడు భగవానుల వారు. యోగము యొక్క ఫలితమేమి? దుఃఖరాహిత్యమే యోగం. లేకపోతే యోగము ఎందుకు చేయాలి? ధ్యానము ఎందుకు చేయాలి? దుఃఖము రాహిత్యం అవుతుంది కనుక యోగము చేయాలి. యోగము బాగా కుదరాలి అంటే ఆహార నియమములు తప్పనిసరి ఉండాలి అని భగవానుడు చెప్పాడు. ఆ యోగము ఎట్టి నియమములతో ఆచరించవలెను అన్నప్పుడు మితాహారము, మిత విహారము, మిత కర్మ, మిత నిద్ర, మిత జాగరణ కలిగి ప్రవర్తించవలెను. దేని ఎందును మితము తప్పరాదు అని మనకు భగవానుడు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. దుఃఖము తొలుగుటకు ఉపాయమేమి అన్నప్పుడు యోగము, దైవ ధ్యానము, ఆత్మచింతన ఒక్కటే. ధ్యాన ధ్యానము యొక్క ధ్యాన యోగి యొక్క లక్షణములను భగవానుడు పద్దెనిమిదవ శ్లోకంలో తెలియజేయబోతూ ఉన్నారు. రేపటి రోజున పద్దెనిమిదవ శ్లోకాన్ని తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.